శ్రీకృష్ణుడు చెప్పిందే సరైన ప్రేమ నిన్న ఏకాదశి స్కంధంలో ఆయన ఏమన్నాడో చెప్పాను నేను అందరినీ ప్రేమించము ఎవ్వరిని ఎందు ఆసక్తి చూపించకము అన్నాడు అదే నిజమైన ప్రేమ మన బాధ్యతగా పిల్లల పట్ల కానీ భార్య పట్ల కాని భర్త పట్ల కానీ యావత్తు సమాజం పట్ల కానీ ఏం చేయాలో అది చెయ్యాలి మళ్ళీ దాని నుంచి ఏదో ఆశించడం దాని మీద పెద్ద ఆసక్తి ఆ అనుకున్న ప్రకారం జరగలేదన్నాం ఎంత కష్టపడినా సరే నాకేం రాలేదన్నావు అది కుదరదండి అధ్యత నిజమైనటువంటి ప్రేమ మనం సర్వభూత భూతముల మీద సర్వజీవరాశి మీద చూపించాలంటే మై యాజ్ఞవల్పుడు చెబుతున్నాడు ఉపాయం మై ఆ ఖల్ వరే ద్రష్టం జశ్రోతం జ్యోమంతం జ్యో యఖా ఆత్మని ఖల్వే విజ్ఞాతే ఒక ఆత్మజ్ఞానం అనేది మనిషి పొందగలిగితే నేనెవరు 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 అని ఆలోచించి తానెవరో తెలుసుకోగలిగితే సరిపోతుంది అదే వినదగినది శ్రోతవ్య అదే ద్రష్టవ్య చూడదగినది అదే మంతవ్య మననం చేయదగినది అదే నిధిధ్యాసితవ్య సంపూర్ణ ధ్యానం చేయదగింది ఒక ఆత్మ పదార్థం ఒక్కటే ఆ ఆత్మనే ఇప్పుడు మనం విష్ణువుగా చెప్పుకుంటున్నాం విష్ణు సహస్రనామాల రూపాలు ఆ ఆత్మస్వరూపాన్ని భగవంతుడు ఇరవై నాలుగు నామాల ద్వారా వ్యక్తం చేశాడు కేశవనామాలు అంటారు వాడు మన సంస్కృతిలో ఏ పూజ చేయించినా సరే ఏ క్రతువు చేయించినా సరే ముందు బ్రాహ్మణుడి ఇంటికి వచ్చి ఆచమనం చేయమని బాబు ఆచమనం చేయండి కేశవ ఆయు స్వాహా నారాయణ్వాహా మాధవ స్వాహ గోవిందయే స్వాహ విష్ణువే మధుసూదన త్రిపుర త్రి త్రిపు విష్ణువేశ మధుసూదన త్రిపిక్రమావ మన ఋషికేశ్ పద్మనాభ సంకర్షణ వాసుదేవ ప్రతి అనిరుద్ధ అని ఇలా మొత్తం ఇరవై నాలుగు నామాలు చదవకుండా మీకు చెయ్యి అంతకుముందు ఆచమనం చేయిస్తారు గమనించండి మన సంస్కృతిలో ఉండే ప్రత్యేకత ఆ ఇరవై నాలుగు నామాలు ఆచమనం గురించి మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాం ఎందుకంటే విష్ణు సహస్రనామాల్లో ఈ ఇరవై నాలుగు నామాలు ఒక్కొక్కటి ఐదారు సార్లు వచ్చాయి కేశవహ అనేది మూడు నాలుగు సార్లు వస్తుంది గోవింద విష్ణు మరుసోదన ఇవన్నీ ఐదు ఆరు సార్లు వస్తాయి నేను చెప్పుకున్న శ్లోకంలో కూడా అవి మిగిలాయి ఈ ప్రాణప్రాణో జ్యేష్ఠ శ్రేష్ఠ ప్రజాపతి హిరణ్య గర్భం భూగర్భో మాధవో మధుసూదనక హిరణ్య భూగర్భ అని చెప్పుకున్నాను నేను మనం మాధవక మధుసూదనక ఈ రెండు కేశవనామాల్లో ఉన్నాయి ఇవి మీరు విఘ్నేశ్వర పూజ చేయండి సరస్వతి పూజ చేయండి యజ్ఞం చేయండి పెళ్ళికి కూర్చోండి ఉపనయనాలకు కూర్చోండి దేనికి కూర్చోండి చివరికి శుభకార్యాలు కాదమ్మా అశుభ కార్యాలకు కూడా ఇవి చేయిస్తారు ఆచమనం చేయిస్తారు కేశవాయ స్వహ అంటారు ఆబ్దికం పెట్టినా అంతే సంవత్సరకం పెట్టినా అంతే శుభాశుభాలకు తేడా లేదు అన్నిటికీ భగవంతుడు స్మరించి చేయాల్సి ఆ ఆచమనంలో గొప్పతనం చూడడం మీరు ఇలా సరిగ్గా ఇగో రెండున్నర వేళ్ళు మూశారు రెండున్నర వేళ్ళు తెరిచారు సరిగ్గా ఆచమనం అంటే ఇది ఇందులో ఉరికా ఉద్ధరణతో ఉద్ధరణ నీళ్లు పోసి ఇలా ఆచమనం చేయమంట ఈ విచక్షణాత్మక సంస్కృతి ఆచమనం ఎంత గొప్పగా ఉందండి ఒక్క మాట ఇప్పుడు అందుకోసం మన జీవితానికి నేర్చుకోవాలి ఆచమనం చేస్తూ మనం ఏమంటామండి కేశవాయ శ్వాహ నారాయణ ఆయ మాధవాయ శ్వాహ గోవిందాయ శ్వాహ విష్ణువే శ్వాక మధుసూదనాయ శ్వాహ ఇలా మొత్తం ఇరవై నాలుగు నామాలు చెబుతాయ ఈ ఇరవై నాలుగు నామాలు కూడా వరుసగా మీకు హిందూ విష్ణు సహస్రంలో ఒక్కొక్కటి ఐదు సార్లు వస్తాయి యోగో యోగ విదాం నేత ప్రధాన పురుషేశ్వర వపు శ్రీమాన్ కేశవ పురుషోత్తమ ఇక్కడ కేశవ వచ్చింది నిఘా వీర కేశవ కేశిహాహరి అక్కడ కేశవ వచ్చింది మళ్ళీ అలాగే ఇప్పుడు ఇందాక చెప్పుకున్న శ్లోకంలో ఈశానః ప్రాణ ప్రాణో శ్రేష్ఠ ప్రజాపతికి హిరణ్య గర్భం భూగర్భో మాధవో మధుసూదనక మాధవగా వచ్చింది మధుసూదనక వచ్చింది ఇలా మొత్తం విష్ణు సహస్రంలో కేశవనామాలు ఇరవై నాలుగు ఒక్కొక్కటి మూడు సార్లు నాలుగు సార్లు ఐదు ఆరు సార్లు కూడా పునరావృత్తి అయిన ఉన్నాయి వీటిని ఎందుకు వ్యాసమహర్షి పని భీష్ముడు నోట పరంగా చెప్పించాడు భీష్ముడు చెప్పాడు కృష్ణుడు విన్నాడు అంటే ఆ నామాల యొక్క చరిత్ర వాటి అంతరార్థం మనకు అర్థమైతే విష్ణు సహస్ర సారాంశం మొత్తం మన జీవితంలో మనం అన్వయం చేసుకున్నట్టు అంత గొప్పవ అందుకే మనకి ప్రతి పూజలో ప్రతి క్రియలో ప్రతీ కృతువులో వాటిని చదివి తీరతారు బ్రాహ్మణుడు అవి చదవకుండా కేశవనామాలు చెప్పకుండా ఏం చెప్పరు బ్రాహ్మణులు ఒక మామూలు మాట ఏమిటంటే మామూలుగా చూడండి చదివిన చదివినవాడిని వాడికి ఐఐటి ఏంటంటే ఏబీసీడీలు రావంటారు కదా కోపం వస్తే లెక్కల్లో గొప్పవాడు ఉంటే వాడికి ఒకటి రెండు వన్ టూ త్రీ అంకెలు చేత కావండి వాడు లెక్కల మాస్టర్ అంటారు కదా అలాగే పురోహితుల్లో ఏమైనా అక్షరాలు రానివాడు ఎవడన్నా ఉండి ఆక్షేపించాలంటే కేశవనామాలు రావండి వాడు పురోహితుడేటంటారు అంటే కేశవనామాలు అంత ప్రాథమిక విషయం జీవితానికి అది ప్రాథమికమే కాదు ప్రాధాన్యం కలిగిన విషయం ఎందుకంటే అవి జంట జంట నామాలు ఇరవై నాలుగు కలిపి పన్నెండు జంట పైగా ఇరవై నాలుగు ఎలా ఏర్పడ్డాయి మామూలుగా ఏర్పడాలి శ్రీ మహావిష్ణువు యొక్క విగ్రహాన్ని మీరు పరిశీలించండి చతుర్భుజుడై ఉంటాడు ఆయన శంతాకారం భుజగశయనం పద్మనాభం సురేషం మన దాంట్లో చతుర్భుజమూర్తి అయిన నాలుగు భుజాలు ఉంటాయి కదా శంఖ చక్ర గధా పద్మాలు ఉంటాయి వనమాలి గది శాంగి శంఖి చక్రీ చ నందకి శ్రీమాన్నారాయణో విష్ణుర్వాసు దేవోభిరక్షతు ఈ చేతులో శంఖ ఉంటుంది ఈ చేతిలో చక్రం ఉంటుంది కుడి చేతిలో పైన ఈ చేతిలో శంఖ ఉంటుంది ఈ కుడి చేతిలో కింద గద ఉంటుంది ఈ ఎడమ చేతిలో పద్మ ఉంటుంది ఇది శ్రీ మహావిష్ణువు యొక్క రూపం శంఖ చక్ర గధా పద్మ ఇక శారంగమనే ధనుస్సు నందకం అనే ఖడ్గం అప్పుడప్పుడు వస్తాయి ఆయన తలుచుకున్నప్పుడు వస్తాయి అస్తమాను పట్టుకుని కూర్చోడు కానీ మహావిష్ణువు అనగానే ఈ నాలుగు మాత్రం ఉంటాయి శంఖ చక్ర కథ పద్మాలు అంటారు అదొక ఒక సమాసంలో చేర్చి బహుపద ద్వంద్వ సమాసం వీటిని సరిగ్గా ఇక్కడ చక్రం ఉంది కదా చక్రం గుడి చేతుల నుంచి వేయాలి కదా మరి ఎడం చేతు వేయకూడదు కదా ఎడంజెత్తు ఎలా వేస్తారు గుడి చేత్తు వేస్తారు ఈ ఎడం చేతులు శంఖం వాటిని అటో ఇటూ మార్చాలి దాన్ని లెక్కల్లో పెరిమిటేషన్స్ అండ్ కాంబినేషన్స్ అంట సరిగ్గా లెక్కల ప్రకారం సిద్ధాంతం ప్రకారం మార్చ అంటే మార్చరంటేమిటి ఈ చక్రాన్ని ఈ చేతిలో పెట్టావు ఏడని చేతిలో ఈ శంఖాన్ని ఎక్కడ పెట్టావు అదొక మార్పే కదా మళ్ళీ ఇంకో పొజిషన్ ఈ శంఖాన్ని కింద పెట్టు ఈ గ ఈ పద్మాన్ని పైన పెట్టు ఇంకో స్థితి ఈ గదన పైన పెట్టు చక్రాన్ని కింద పెట్టు ఇంకో స్థితి ఈ గదన పైకి ఏంటి శంఖాన్ని ఎక్కడ తీసుకుర ఇలా మొత్తం ఎన్ని మార్చగలరో మీరు లెక్కలేయండి లెక్కల్లో చాలా స్పష్టంగా చెబుతారు నాలుగు వస్తువులు ఉన్న చోట నాలుగు పొజిషన్స్లో అటు ఇటూ మారిస్తే సరిగ్గా సిద్ధాంతం ప్రకారం ఇరవై నాలుగు స్థితులు ఏర్పడతాయి శ్రీ మహావిష్ణువులు శంఖచక్రపద పద్మాలు అటు ఇటూ చేసి రకరకాలుగా మార్చి మనం బొమ్మలు వేస్తే ఇరవై నాలుగు బొమ్మలు మాత్రమే వేయగలరు ఇరవై మూడు వేశారు అంటే ఇంకా ఒకటి ఏదో ఆయనకి అర్థం కాలేదు ఇరవై ఐదు వేశాడు అంటే ఒకటేదో పునరావృత్తి అయినట్టే లెక్క ఆ సిద్ధాంతం ప్రకారం ఆ లెక్క ప్రకారం మహావిష్ణువు యొక్క ఆయుధాలు ఆభరణాలు ఎటుమారినా సరే ఇరవై నాలుగు స్థితులు ఏర్పడతాయి ఎందుకయ్యా ఇరవై నాలుగు రెండేసి రెండేసి జంటలు ద్వాదశ అది ఎందుకయ్యా శ్రీ మహావిష్ణువు అంటే ఎవరు ద్వాదశ ఆదిశ్యులలో ఒకడు రుద్రుడు అంటే ఎవరు ఏకాదశ రుద్రులలో ఒకడు పదకొండు మంది రుద్రులలో రుద్రుడు ఒకడు ఆయన భార్య పార్వతీదేవి ద్వాదశ పన్నెండు మంది ఆదిత్యులలో విష్ణు ఒకడు ఆయన భార్య లక్ష్మీదేవి ఒకడు పైగా ఈ ద్వాదశాదిత్యులు ఆయన రెండోవాడు మొదటివాడు ఇంద్రుడు మొదటివాడు ఇంద్రుడు అతిథి సంతానం వీళ్ళంతా ఆ మొదటివాడు ఇంద్రుడు రెండో వాడు ఉపేంద్రుడు అందుకే విష్ణుమూర్తిని ఉపేంద్రుడు అంట ఇంద్రుడు అనరు ఇంద్రుడు అంటే ఆయన ఉపేంద్రుడు అంటే ఆయన ఇంద్రుడే పెద్దవాడు విష్ణువే చిన్నవాడు పురాణాల ప్రకారం వేదంలో ఇంద్రస్థుతులే ఎక్కువ విష్ణుస్థుతులు చాలా తక్కువ ఇంద్రస్థుతి సూర్యస్థుతి వాయుస్థుతి అగ్నిస్థుతి ఇవన్నీ వేదంలో చాలా కనపడతాయి వేదకాలం దాటి పురాణ కాలం వచ్చేసరికి శివకేశవుల యొక్క ప్రాధాన్యం పెరిగి ఈవేళ కలియుగంలో మొత్తం వెంకటేశ్వర స్వామి ఇంకా ఎవరు లేడు అసలు లేనట్టే ఉంది పరిస్థితి ఇంకా ఆయనకు పోటీ ఎవరైనా ఉంటే ఈ మధ్య సిరిడి సాయిబాబా గారు తయారయ్యారు మరి తేడా మారుతుందా లేదా మీరు ధర్మాన్ని గమనించండి ఒకే చోట ఒకే రకమైన రూపాలు ఎప్పుడూ ఉండవండి వేదకాలంలో సూర్యుడు అగ్ని ఇంద్రుడు వాయువు ఆస్తుతులే శివకేశవుల స్థుతులు వేదాల్లో చాలా తక్కువ అగ్ని సూక్తాలు ఇంద్ర సూక్తాలు ఇవే ఎక్కువ పురాణ కాలం వచ్చేసరికి శివకేశవులు చాలా పెద్దవాళ్ళు అయ్యారు పురాణాల్లో ఎక్కడ చూసినా సరే శివుడు కొలుగుదీరి ఉన్నాడు బ్రహ్మోపేంద్రాది దేవతలందరూ ఆయనకి పాదాభివందనం చేశారంట నువ్వు విష్ణు పురాణం కానీ ఏదైనా చూసావు అంటే అందులో విష్ణువు కొలువు తీరి ఉన్నాడు మొత్తం శివుడితో సహా దేవతలందరూ ఆయన కాళ్ళ మీద పడ్డారంటారు పని ఏమి లేదా ఇంతకీ ఎవడు కూర్చుంటాడు ఎవడు పడతాడు అంతా అని చెప్పడం ఆయన కూర్చుంటే ఈయన పడతాడు ఈయన కూర్చుంటే ఆయన పడతాడు అదంతా మన యూనివర్సిటీలో హెడ్ ఆఫ్ ది డిపార్ట్మెంట్ అని ఉంటుంది తెలుగు హెడ్ ఆఫ్ ది డిపార్ట్మెంట్ పైదేళ్ళకి ఒకసారి మార్చేస్తూ ఉంటారు అలాగే ఒకసారి మళ్ళీ కిందకు వచ్చినప్పుడు పైకి వస్తాడు పైవాడు కిందికి వస్తాడు ఇదంతా ఎందుకోసం అంటే నిన్న మనం చెప్పుకున్నట్టు ఆ స్థితిని బట్టి నీ స్థితి ఆధారపడలేదు దేవుడు పైవాడిని కిందికి దించుతాడు కిందవాడిని పైకెత్తుతాడు పెద్ద మాట్లాడక ఆ విషయం అంచత ద్వాదశాదిశలో రెండో వాడు విష్ణువు ఆయన పేరు ఉపేంద్రుడు ద్వాదశ సంఖ్యకి లెక్క అంటే సరిగ్గా మనకి ఇక్కడ ఎడానాడి ఉంటుంది కుడివైపు ఉండేదాన్ని ఎడానాడి అంటారు ఇక్కడ పెంగళ ఉంటుంది ఇలా ఉచ్ఛ్వాస నిశ్వాస ఉచ్ఛ్వాస నిశ్వాస ఇలా లెక్కగా పెడతాయి కదా సరిగ్గా ప్రతి గంటకి ఓసారి ఎడ ఇటు పెడుతుంది పెంగళ ఇటు వస్తుంది లెక్క తారుమార్ తక్కర్మార్ అవుతూ ఉంటాయి సరిగ్గా రెండు గంటలకు వస్తారు అంచేది పన్నెండు రేళ్ళు ఇరవై నాలుగు ఈ రెండు నాడులు మధ్యలో ఉండేది నాడు అది మూలాధారం నుంచి చక్రం వరకు ఉంటుంది చాలా సన్నగా ఉంటుంది వెంట్రుకలో వెయ్యి వెయ్యి వంతు ఉంటుంది అయినా అది గొట్టం అందులోంచి వాయువు పెడుతుంది వాయువు అంత గొప్పది అందుకు వాయువే కాదు ఇంకొక మాట పెద్దల కోసం చెబుతున్న బ్రహ్మచర్యం ఎంత గొప్పదో చెప్పడానికి పురుషుని రేతస్సు కూడా సుషుమున నాడు గుండా వెళ్ళగలదు అంత గొప్పది ఎక్కడ పడితే అక్కడ వేషాలు వేషాలు వ్యవహారాలు వేయకూడదు ఇంద్రియం అంత గొప్పది అది సప్తమధాతువు చరమధాతువు అంటారు మనం తిన్న అన్నం అన్నసారంగా మారుతుంది అన్నసారం రక్తంగా మారుతుంది రక్తం గడ్డగట్టి మాంసంగా మారుతుంది మాంసం పేరుకుని పైన కొవ్వు ఏర్పడుతుంది కొవ్వు గట్టిబడి ఎముకగా మారుతుంది ఆ ఎముక మధ్యలో మళ్ళీ ఒక రంధ్రం ఏర్పడి ఎముక సారం అంతా మధ్య అంటారు మూలగా అంటారు అలా మారుతుంది ఆ మూలగా తర్వాత రూపాంతరం చెంది పురుషులలో వీర్యంగా మారుతుంది స్త్రీలలో మళ్ళీ రక్తంగా మారి రక్తంలో కలిసిపోతుంది అంత శక్తివంతమైంది కాబట్టి పురుషుని రేతస్సుకు సంతానం కలిగించే శక్తి ఉంది మళ్ళీ తనలాంటి వాడిని అచ్చంగా ఒక్కడిని తయారు చేయగలుగుతున్నాడు వీడు ఒక్క బొట్టు వీరియానికి ఎటువంటి వాడు పుడుతున్నాడు అంటే అచ్చం తండ్రిలాగే ఉంటాడండి ఆశ్చర్యకరమైన విషయం అంతేకాదు తాత పోలికలు వస్తాయి మేనమావ పోలికలు వస్తాయి ఆ వంశం ఆ జీన్స్ ఏవైతే ఉన్నాయో అవి వచ్చేస్తాయండి తండ్రి పోలికలు లేకపోతే తాత వచ్చేస్తాయి ఒక్కోసారి ఒక బొట్టుకి అంత ప్రభావం ఉంది మనం ఇవాళ దాన్ని కేవలం ఏదో నన్ను మరోలా అనుకోవద్దు ఉన్న విషయం చెబుతున్నా లైంగిక కార్యకలాపాలకు సంబంధించిన దాన్నిగా భావించడం అది ఏమీ కాదు ఏం పర్వాలేదు మళ్ళీ ఉత్పత్తి అవుతుంది అది అజ్ఞానంలో పరాకాష్ఠిది అంత తేలిగ్గా ఉత్పత్తి అయ్యే వ్యవహారం కాదు రిఫైండ్ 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 ఏడు సార్లు తిన్న పదార్థం రిఫైండ్ అయితే చిట్ట చివరగా తయారయ్యే వీర్యం అంత తేలిగ్గా ఎలా మాట్లాడతారండి దాని గురించి బ్రహ్మచర్యం అంత గొప్పది ఎక్కడ పడితే అక్కడ వదిలేసే వ్యవహారం కాదు బ్రహ్మచర్యం అంత గొప్పది పురుషుడైన వాడు సంతానోత్పత్తి కోసం తప్ప అలాగే భార్యాభర్తల ఆనందం కోసం కొన్ని తిథుల్లో తప్పితే మిగిలినప్పుడు దంపతులు కూడా కలవకూడదు దానికి లెక్కలు తిథులు వేరుగా ఉన్నాయి ఇక్కడ మాట్లాడుకునే విషయం కొన్ని తిథుల్లో తప్పనిసరిగా కలవమన్నారు కొన్ని కలవొద్దన్నారు ఇది ఎందుకు పెట్టారు అంటే సంతానోత్పత్తి జరగాలి వంశము వృద్ధి కావాలి ప్రజాతంతం మా వ్యవచే సంతాన తంతువును తెంచొద్దు సంసారం వృద్ధి చెందాలి అనే మహావిష్ణువు కోరుకుంటున్నాడు ఆయన స్థితికర్త స్థితికర్త ఎప్పుడు ఉండాలని కోరుకుంటాడు కానీ పోవాలని కోరుకోడు ఉండాలంటే సంతానం పెరగాలి అందుకే కామవాంఛ మనందరికీ ఏం చేసి బారేశాడు కాదనలేని దాన్ని ఎవరూ శంకరాచార్య రమణ మహర్షి కృష్ణమూర్తి గారు లాంటి మహానుభావుల్ని పక్కనట్టండి మనం అంత మామూలుగాళ్ళు వాళ్ళమే కదా జయించలేము కష్టం అది అందుకే దిగమన్నారు సంసారంలో దిగమన్నారు పైగా వేదాంతం కూడా బాగా అర్థం అవ్వాలంటే సంసారంలో దిగాలి వంద వేదాంత గ్రంథాలు చదివినా అర్థం కాని వేదాంతం పది ఏళ్లు కాపరం చేయగానే భార్య భర్త ఇద్దరికి టీకా తాత్పర్యాలతో సహా తెలిసిపోతుంది ఎప్పుడు చెప్పక్కలి ఇందులో ఆడామగా ఇద్దరు ఉద్యోగాలు చేస్తే ఐదేళ్ళు ముందే తెలుస్తుంది దాన్ని ఎల్ఐసి బోనస్ అంటారు ఇంకా కష్టాలు ఎక్కువగా ఉంటాయి ఎవరికొవరు ఒకరికొకరు దొరకరు అప్పుడు ఇంకా వేదాంతం అంత ఏముందమ్మా అంతా మిజ్జే మిజ్జే మరి ఈ విషయం బ్రహ్మచారులకు ఎలా తెలుస్తుంది సన్యాసులకు ఎలా తెలుస్తుంది అనుభవం ఎక్కడుంది మనం అదృష్టవంతులం వాళ్ళకంటే బోళ్ళ అనుభవాలు ఉన్నాయి మనకి మొత్తం బొప్పి కట్టేసింది ఇక్కడ ఇక మళ్ళీ మనం సన్యాసం పూజుకుంటే వెనక్కి రావు ఇంకా ఈ బ్రహ్మచారి సన్యాసం పూజుకుంటే వెనక్కి వచ్చేస్తాడు మనం రావు మనకు బాగా కట్టేసింది ఇక్కడ ఈ అనుభవం జీవితంలో పొందాలి కాబట్టే సంతానాన్ని పొందండి సంసారంలో ఉండండి అని చెప్పారు అదంతా ఎందుకోసం అంటే ఈ బిందువుకి ఇంత శక్తి ఉంది ఆ సుషుము నానాడకుండా అది ప్రయాణం చేయగలదు యోగ సాధన నువ్వు చేస్తే పురుషుడికి అవకాశం ఉంది అని చెప్పదు సంతాన ఉత్పత్తికి పురుషుని బిందువు కారణమైతే స్త్రీలకు ఏం తక్కువ ప్రాధాన్యం లేదండి ఆ ఏడవ ధాతు వారిలో వీర్యంగా మారకుండా రక్తంలో కలిసింది కారణం ఆవిడ పాలగా మారతాయమ్మావి తల్లి పాలవే బిడ్డకి పాలు లేకపోతే వాడు బతకడు అంటే ఉత్పత్తికి పురుషుడు కారణమైతే పోషించడానికి స్త్రీ కారణమవుతోంది అంతేత పురుషుడు బ్రహ్మదేవుడు లాంటి వాడైతే స్త్రీ సాక్షాత్తు విష్ణుమూర్తి స్త్రీ జాతికి మొత్తం నమస్కారం ఎవరికి తక్కువ ప్రాధాన్యాలు తక్కువ చేయడాలు ఉండవండి ఎవరి స్థితిని బట్టి వారి గురించి మాట్లాడతారు ఎక్కువ తక్కువ అనుకుంటే ఎలాగా వాచ్మెన్ వాచ్మెనే మేనేజర్ మేనేజరే నన్ను మేనేజర్తో సమానంగా చూడమంటే కాపరాయ కూడా కాస్తాడు కాపలాయ కాస్తాడు కానీ శ్రద్ధ విషయానికి వస్తే మేనేజర్ అయినా అశ్రద్ధగా ఉన్నా పర్వాలేదు కానీ వాచ్మెన్ అశ్రద్ధగా ఉంటే ప్రమాదం ఎవడో వచ్చి వీడిని మేనేజర్ని కూడా వేసేస్తాడు వీడు అశ్రద్ధగా ఉన్నాడు ఎంత ప్రమాదం అది అంటే జ్యూటీ పరంగా చూస్తే మేనేజర్ జ్యూటీ కంటే కూడా వాచ్మెన్ జ్యూటీ గొప్పది కానీ అది సాధారణ వ్యవహారం అది పది మంది చేయగలరు మేనేజర్ చేసే పని పది మంది చేయలేరుగా అందరూ చేయలేరు ఆయనే చేయగల మేధాకృత్యం అది ఇది మామూలు శారీరక సంబంధం కానీ రెండు ముఖ్యమే మనం ఏ స్థితిలో ఉన్నా ఆ పని సక్రమంగా చేయాలి కానీ ఇది తక్కువ అది ఎక్కువ అని మాట్లాడకూడదు అదే మనకి కేశవనామాల్లో ముఖ్యంగా చెబుతాడు పన్నెండు రెళ్ళు కదండి జంటలు సరిగ్గా ఎడానాడి పన్నెండు ఆదిత్యులు మళ్ళీ పింగళానాడి పన్నెండు ఆదిత్యులు అంటే ప్రతి రెండు గంటలకే ఓసారి ఇది అటు పడుతుంది అది ఇటు వస్తుంది ద్వార సాధిచ్చులు ట్రాన్స్ఫర్ అవుతు తారుమార్ తక్కరమార్ అవుతూ ఉంటారు ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల్లో పన్నెండు సార్లు అటు ఇటు తిరుగుతారు సరిగ్గా ద్వార సాధించు శక్తులు ఇటు తిరుగుతాయి మళ్ళీ ఇటు వస్తాయి అందుకే పన్నెండు జంటలు అవి సరిగ్గా కేశవనామాలు కూడా అంతే కేశవ నారాయణ ఒక జంట మాధవ గోవింద విష్ణు మరుసోదన త్రివిక్రమ వామన ఋషికేశ శ్రీధర పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమన అనిరుద్ధ ఇలాగ మొత్తం సరిగ్గా పన్నెండు జంటలు అవి ఇందులో కేశవ నారాయణ ఒక జంట ఎందుకోసమంటే క ప్లస్ ఆ ప్లస్ ఈష కలిపితే కేశవ అయింది అందులో ముగ్గురు ఉన్నారు త్రిమూర్తుల కకారం అంటే ఏకాక్షర నిఘంటూ ప్రకారం బ్రహ్మ దానికి మళ్ళీ అకారం కలిసింది కా దీర్ఘమైంది సంధి జరిగి ఆ అకారానికి విష్ణువు అని అర్థం ఈశ అంటే ఎలాగూ శివుడు అని అర్థం కేశవ కేశవాన్న ఒక్క నామాలునూ త్రిమూర్తులు ముగ్గురుని స్మరించినటువంటి శక్తి వచ్చేసింది అంటే సృష్టి స్థితి లయం మూడు వచ్చేసి తర్వాత నారాయణ ప్రత్యేకంగా ఇందులో కకారం బ్రహ్మ ఈశ్వరుడు అనుకున్న నారాయణ నామం ప్రత్యేకంగా ఒకవేళ ఆకారం ఎందుకు అనుకోవాలండి అని కొంతమంది వ్యాకరణవేత్తలు అంటారు ఎందుకంటే కాపుల సీశా కలిపితే నారాయణ పక్కన ఉంది కదా నారాయణ ఎలాగో విష్ణువే కదా మూడు కలిపితే త్రిమూర్తులు అయిపోయారు అంటే కేశవ నారాయణ అనే రెండు మా నామాలు చదివితే త్రిమూర్తులు ముగ్గురిని మనం స్మరించినట్టే స్థితి అయ్యాలని ఒక్కసారి గుర్తు చేసుకున్నట్టే ఆ తర్వాత మాధవాజ జనమ గోవిందా జనమ ఆ రెండు నామాలు గమనించండి అర్థం గురిగా చదువుకుంటూ పోవడం కాదు మనకు పురోహితులు లేదా బాబు కాసేపు ముక్కట్టుకోండి కేసు నారాయణ మాధవ అంటే ఎవడు ముక్కట్టుకోవాలో కూడా తెలియదు ఒకటి బెల్లా ముక్కట్టుకుంటాడు కోపం అండి వీళ్ళిద్దరూ కలిసి పురోహితులు ముక్కట్టుకుంటారు ఎవడికి ఊపిరాడదు ఇక ఆయన చదివేది కూడా ఇంకా తాజ్మహల్ ఎక్స్ప్రెస్ శతావధాని శత ఏమిటి రాజధాని ఎక్స్ప్రెస్ చెరిపో హాస్పిల్ లో చదువుతాడు కేసీ మాధవ గోవిందా ఇబ్బంది అని తెలియక మొత్తం ఎగిరిపోయింది మొత్తం ధాన్యం ఎగరపోసినట్టే కుప్పం కూర్చున్నప్పుడు ఎగరపోతారు చూడండి మొత్తం పలు పోటాయి చేట విసిరేస్తాడు వాడు కూర్చున్న యజమాని మీద చేట విసిరేస్తాడు ఎందుకంటే వాడు కూర్చోవడం వీడికి ఇష్టం లేదు ఇలా మొత్తం తుంపర్ల కింద రాల్చుకుంటూ పోబట్టి మనకు అర్థం లేకపోతే మాధవ గోవింద ఈ రెండు నామాల అర్థం మనకి తెలిస్తే జీవితంలో ఏ స్థితిలో మనం ఇబ్బంది పడము మాధవ అంటే లక్ష్మీపతి కోటీశ్వరుడు లక్ష్మీదేవికి స్వయంగా పతి అంటే అంత సంపన్నుడు ఇంకెవరూ లేరు అంత సంపన్నుడు ఇంకెవరు లేరు వామన చరిత్రలో పోతనగారు చెబుతాడే ఆ బలిచక్రవర్తి దగ్గర ఈయన చేయి చేపాడు కదా వామనుడు అప్పుడు శుక్రాచార్యుడు వచ్చి ఆయన విష్ణువయ్యా ఆయన మాయగాడయ్యా నయికమా యో మహాశనహ అన్నారు కదా నయిక యుగావర్తో నైకమాయో యో మహాశనహ అని అనేక మాయలు చేస్తాడయ్యా విష్ణువు ఇలా మాయ కోసం వచ్చాడయ్యా నీ రాజ్యం అంతా పట్టుకుపోతాడయ్యా రాక్షస రాజ్యానికి కులగురువు నేను నీ చెబుతున్నాను కావలసిన వాడిని దానమి వద్ద బలిచక్రవర్తి అంటాడు విష్ణువా మీరు అసలు ఇస్తున్న దానాన్ని ఆపు చేయడం ఒక తప్పు అది ఉదిరియండి గురువుగారు మిమ్మల్ని ఏమన్న కానీ ఒకవేళ విష్ణువు అయితే నా అంత అదృష్టవంతుడు ఇంకెవడైనా ఉన్నాడా ఆదిం శ్రీసతి కొప్పుపై తనువుపై అంశోత్తరీయంబుపై పాదాబ్జంబులపై టపోలతటిపై పాలిండ్లపై నూత్రమర్యాదజిందుకరంబు క్రిందపుట మీదైనకరంబుంటేగాదే రాజ్యము గిజ్యమును సతతమే కాయంబున అపాయమే ఇది మహాత్యాగధనుడు బలిచక్రవర్తి మాట్లాడిన మాట